Welcome to Pasha Pareshan friends. ఈ రోజు అయితే అన్న బర్త్డే కాబట్టి మనం అయితే మా టీం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పెట్టుకుందాం. ఇగో చూడండి, కేక్ తలవారు చూసేద్దాం. ఇగో అన్న కోసం అని కేక్ తెచ్చినాం ఆల్రెడీ. ఇగో వీడు ఆల్రెడీ ఇగో తింటున్నాడు, కేక్ కోసం అని ఎడతాడు గాయస్. ఇగో ఈ తలవారు అయితే ఇగో మా వినయ్ అన్నయ్యకి అన్న ఇష్టం అని ఇగో తలవారు కూడా తెచ్చాడు. ఎంత ఇష్టం ఉంటే తలవారు కూడా తెచ్చాడు చూడండి.
అరే ఏంట్రా ఇది?
చిన్న కేకులు అవి ఇవి ఏమి ఉండవు అన్నకి, మినిమం పెద్దయే ఎట్లుండాలి. ఇగో తలవారు అంటారు. ఇప్పుడైతే అన్నకి ఫోన్ చేసి పిలుద్దాం, ఓకేనా?
దాంతో కేక్ కట్ చేస్తారా?
కేక్ కట్ చేసిన తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్.
అన్నకైతే ఇప్పుడు ఫోన్ చేస్తానా, అన్న ఇక్కడ ఉన్నాడు.
చేసి ఇప్పుడే పిలుద్దాం, మళ్ళీ ఆ కేక్ కరిగిపోతుంది.
ఫోన్ చేయరా అన్నకి ఇక్కడ?
ఇగో చేస్తున్నా.
చేద్దాం.
ఇప్పుడు మన అందరు వదిలిపెట్టి బయటికి ఇప్పుడు ఎటు పోయిండ్రా?
అన్నకి ఫ్రెండ్స్ చాలా మంది కదా అక్క. హలో, ఎక్కడన్నా? బయట ఉన్నావా? సరే కానీ ఇంటికి రా రాదన్నా.
వస్తారా? ఇంకొక 10 మినిట్స్లో అట్లా వస్తా.
సరే అన్న, తొందరగా రా. అన్న అయితే ఒక 10 మినిట్స్లో వస్తాడట. అయితే ఆ తర్వాత video start.
A few minutes later.
వచ్చిండు రా, అన్న వచ్చిండు. అన్న రా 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 రా. హ్యాపీ బర్త్డే అన్న. ఏంది అసలు బర్త్డే మొత్తం మామూలు లేవుగా, బర్త్డే మామూలు లేవుగా ఇవాళ.
ఈ హడావుడి ఏందిరా? Thank you, thank you.
Happy birthday.
బంగారం అను.
Thank you, thank you.
ఇగో వీనికైతే యాక్సిడెంట్ అయింది గాయస్, వాడు ఒక చెయ్యి ఇరిగింది. అయినా అన్న కోసం ప్రేమతోటి వచ్చాడు.
ఎప్పుడు వచ్చినావురా?
సర్ప్రైజ్.
కాదు అసలు కాదు.
బాధక.
డాక్టర్ బయటికి పొమ్మన్నాడా నిన్ను? ఎట్లా? అంతే.
ఇగో.
సెట్ కాలే కదరా.
నీకోసం ఎంతసేపు వెయిట్ చేసినా?
అదే వెయిట్ చేసినా కానీ సెట్ కాలే కదా, ఇప్పుడే ఎందుకు బయటికి వెళ్ళినావురా?
చేసి ఇప్పుడే నీకోసం పోయి మరి కేక్
బర్త్డే కేక్ కట్ చేపిద్దామని.
నీకోసం ఇంకో తలవారు కూడా.
ఇగో తలవార్.
Okay, thank you.
నీ రేంజ్కి అదే కావాలన్నా.
నీ రేంజ్కి అవి చిన్న ఇగో.
చిన్న బొమ్మ కథలు వద్దు మనకు. డైరెక్ట్ పెద్ద
ఇట్లాంటి పనికి రావు.
మీరు ఎప్పుడు నా బర్త్డే ఇట్లా సెలబ్రేషన్ చేసి నా ఎమ్మటి మీరు ఉంటే ఇదే చాలు.
ఖచ్చితంగా మనం ఇదే కాదు ఇంకా చాలా పెద్ద.
నీ కోసం అని ఇగో కత్తి
తలవారు. ఇగో వినయ్ అన్న తలవారు ఎంత ఇష్టం ఉంటే అన్న కోసం తెచ్చాడు చూడండి guys.
నువ్వు దాంతోటే కోయాలి నువ్వు.
ఇక చూసుకో, ఓపెన్ చేయి.
చూసుకో.
కేక్ కూడా ఇంత పెద్దగా ఉందారా?
తెద్దాం, నెక్స్ట్ టైం ఖచ్చితంగా తెద్దామన్న.
కేక్ కూడా ఇంత పెద్దగా ఉందా ఇట్లా?
దాంతోటే కోయాలని మేము అనుకుంటాను ఇక.
ఓపెన్ చేయి ఒకసారి.
కోయాలి. నీ రేంజ్ ఇదే ఇదే కావాలి మాకు.
Thank you రా.
ఓకే అన్న, ఇక కేక్ అయితే కట్ చేద్దాం రండి గాయస్. కట్ చేయి. అభిగాడు కూడా వచ్చేసాడు గాయస్. ఇగో అన్న తొందరగా వచ్చిండు కానీ అభిగాడు వాడు లేట్ వచ్చిండు. వాడు ఎట్లా రెడీ చేస్తాడో చూడండి, వాడి నడక వాంది.
ఎంతసేపు రా స్నానం చేసుడు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఇప్పుడైతే ఇగో అందరు మా టీం మొత్తం వచ్చింది గాయస్. ఇప్పుడైతే ఇక కేక్ కట్ చేద్దాం రండి.
వెలిగి అన్న.
అన్న ఎలిగి అదిగో క్యాండిల్.
ఎలిగి ఎలిగి.
క్యాండిల్.
క్యాండిల్. మాకు అగ్గిపెట్టెలు ఉండవు.
క్యాండిల్ ఏంది ఇంత ఉంది?
Happy birthday to you.
Happy
happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఊరన్నా.
అదేంద్ర అసలు?
అంత పెద్ద క్యాండిల్ అయితే ఊరితే అసలు ఇది అవుతలేదు.
అంత పెద్ద క్యాండిల్ కూడా. సరే నా కట్ చేయి. ఇగో తలవాడిది తలవాడు.
నీకోసం
అన్న.
నీకోసం.
మీ రేంజ్ మన ఆ చిన్న చిన్న కత్తులు వేస్ట్ అన్న, ఖచ్చితంగా అదే వాడాలి.
ఇంకా బాబాయ్ కాడ పెద్ద.
సో గాయస్, కట్ చేస్తున్నా అన్న కత్తితోటి.
జున్ను ఇగో, జున్ను ఇగో, ఇగో ఇగో నీకు ఇగో.
దూరం ఉండి కట్ చేయవు.
ఎంతకురా లోపల గుంజు.
ఓకే గైస్,
అన్న అయితే ఫైనల్ ఇప్పుడు కేక్ కట్ చేస్తుండు.
మీ ఆశీర్వాదం ఉంటే నేను ఇలాంటి ఎన్నెన్నో బర్త్డేలు చేసుకోవాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇట్లానే జరుగుతుంది. దేవుడు చల్లగా చూడాలి, మీరు కూడా చల్లగా చూడాలి. మీరు కూడా మా వీడియోలు ఎన్నెన్నో చూసుకుంటూ మాకు ఎంతగానో ఆదరణ చేస్తున్నారు.
కోద్దాం, అగో.
ఇంకా ముందు ముందుగా ఇంకా పై స్థాయికి రావాలని మీ మీ సపోర్ట్ కూడా చాలా ఉంటే
మీ సపోర్ట్ చాలా కావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇప్పుడు మా ఇంకా లేదు, ఇంకో సపోర్ట్ పెరగాలని చూస్తున్నాం గాయస్.
పెరగాలని.
మీరు ఈ వీడియోకే కాదు, అలాగే చాలా వీడియోలకి ఇట్లనే కొంచెం ఇంకా సపోర్ట్ అనేది కావాలి మీది. మీరు చాలా ఇట్లనే ఇంకా సపోర్ట్ చేసింది అనుకో, ఇలాంటి ఒకటే కాదు ఇంకా చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇట్లాంటి ఎన్నో బర్త్డేలు ఇంకా జరుపుకుంటాం ఇంకా 1K అయితే దగ్గరలో ఉంది గాయస్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి please.
Please guys, subscribe అయితే చేసుకోండి.
Like, share, subscribe friends.
సరే ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం.
Okay okay guys, ఓకే గాయస్, మీరైతే ఆశీర్వదించండి అందరూ. నేనైతే కేక్ కట్ చేస్తాను.
ఫస్ట్
ఈ తలవానట తీసుకో బాబు.
జాంతలు పెట్టినా
కేక్ చాలా పెద్దగా ఉంది కదా
అంతే మరి.
టీం అంటే ఇంతే ఉంటది.
ఓకే, మీరు మంచిగా చేసి కట్ చేయండి రా.
పట్టుకోండి రా, పట్టుకోండి. అందరూ వచ్చి కదా చెప్పేసి నువ్వు బాబాయ్ పట్టుకోరా ఇంకా.
Happy birthday to
అన్నయ్య మన రోజు మనకుంది మన్నయో.
you,
Happy birthday dear అన్నా, హ్యాపీ
Happy birthday,
birthday to you.
happy birthday to you.
ఒక చిన్న ముక్క పోయి అన్న, చిన్న ముక్క
Okay
అన్న అన్ని
మన ఛానల్ ఫోన్ గైస్ మీకు అని ఫస్ట్
ఓకే గాయస్, మేము ఎంతగానో ఎదిగి ఇంకా ముందుకు పోవాలని మీరు కోరుకోవాలి గాయస్. ఫస్ట్ ఎంతగానో మా సబ్స్క్రైబర్కి
మా సబ్స్క్రైబర్స్కి
సబ్స్క్రైబర్కి మా అందరి తరఫున
ఎంతగానో మా అందరి తరపున నా బర్త్డేకి ఫస్ట్ మీకే గాయస్.
తినండి గైస్.
తీసినట్టేనా? జున్ను పెట్టవా?
Thank you guys. Next అయితే నువ్వు పెడతాను గాయస్.
First అక్క, ఫస్ట్ అక్క అక్క
ఒక నిమిషం,
వాడు ఏడుస్తాను కాబట్టి వాడు ఫస్ట్ వాడిని పెడదాం.
ఒక నిమిషం సెట్ చేస్తా.
అక్క. ఇగో తలవారు అయితే బాగుంది గైస్. మీకేమైనా కావాలంటే
అన్నకు మాత్రం గిఫ్ట్ ఇచ్చినాం టీం అందరం కలిసి.
ఇట్లాంటి ఎన్నో బర్త్డేలు అన్న ఇంకా చేసుకోవాలని, మాకు సపోర్ట్ చేయాలని, ఇంకా ఎన్నో చేయాలని ఇంకా ఆశపడుతున్నాం.
ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న అని కాదు, ఇంకా కొంచెం పెద్ద చేద్దాం.
ఇగో ఫస్ట్ అయితే జున్ను పెడుతున్నాడు కేక్. చూడు అగో, వానికి పెద్ద పీస్ కావాలట, చిన్నది వద్దట వానికి.
నువ్వు తింటావా? ఓకే
అది ఫ్లవర్ తీసుకుంటాడు.
ఓకే, నీ ఇష్టం, ఏదైనా తీసుకో. ఓకేనా?
ఓకే
ఓకే ఓకే.
ఫస్ట్ అక్క వెళ్ళక్క. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక్క.
ఏంది? ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకో నా దగ్గర నాతో మాట్లాడి. ఫస్ట్ ఇంగ్లీష్ మాట్లాడి నేర్చుకో ఫస్ట్, తర్వాత నువ్వు
రారా
మన ఇద్దరిని.
పెట్టు, అన్న పెట్టు.
అడుగు, చెప్తా.
బా ఎక్కడ మరి మనకి
అరే కొంచెం కొంచెం పెట్టరా, కేక్ పడదు.
హే ఏం కాదన్నా,
బ్రెడ్ బ్రెడ్ పెట్టు, బ్రెడ్ పెట్టు,
నీ బర్త్డేకి ఎట్లుండాలన్నా?
బ్రెడ్డే పెట్టు.
బాబు అంటే ఆగు మళ్ళీ.
నాకు పెట్టవా అన్న?
పెద్దది పెట్టు, పెద్ద ముక్కు పెట్టు.
నాకు పెట్టట్లే.
ఇది సరిపోద్దారా?
కేక్ మొత్తం పెట్టు.
నోరు పెట్టుందండి.
నా చేయి కొరికేరా.
ఏ పెట్టుకురా, పూసుకోడాలే పూసుకోడాలే.
అరే లేవురా, నిషేధం అది, అది నిషేధంరా.
ఏ లైట్ గా పోయాలక్క, ఖచ్చితంగా లైట్ కొంచెం పూసుకోవాలి, అయితేనే కేక్ కట్ చేసినట్టు ఉంటుంది మాకు.
లేదు పూసుడొద్దు, పూసుడొద్దు, కొంచెం పెట్టు.
ఏ ఆగు
అభిగాడైతే ఏం మాట్లాడాడు
అభిగాడు ఫాస్ట్ రా.
కానీ ఏం మాట్లాడు.
ఇగో అవి
శరత్ రా శరత్.
నేను కేక్ పెట్టే వరకు తినద్దు.
తినొద్దా?
కొంచెం పెట్టు, అదే బ్రెడ్ పెట్టు, బ్రెడ్ పెట్టు.
వండితే రాక్షసుడు.
ఓకేగా. శరత్కి అయితే ఏమైందంటే కేక్ తినొద్దంట.
ఎందుకు తినొద్దన్నాడు రా?
ఏమైందో చెప్పురా.
ఆహా కార్లనే
అరే
ఏమైంది అర్జున్ చెప్పు, ఏమైంది?
కామెర్లా
ఓకే thank you.
కామెర్లు.
తినడు కాబట్టి వానికి పోతాను.
పచ్చ కావాలా తెల్ల కావాలా?
పింపుల్స్ పోతాయి.
పచ్చకామెర్లు.
సరే అన్న, ఇగో హ్యాపీ బర్త్డే.
ఓ thank you. అరే వద్దురా, నేను చెప్పేది వద్దు, ఇక చాలు ఇక.
ఇప్పుడైతే మేమైతే
మీరు మీరు తెచ్చుకోరు.
ఇక అట్లా కలర్ బాగుంది పింక్.
చూపి ముఖం చూపి.
ఏ నాకేం లేదు రా.
బ్లూ కలర్ చాలా బాగుంది.
డ్రెస్ ఖరాబ్
ఏ బ్రదర్ ప్లీజ్
అరే అక్కడ కూతారా, తప్పు కదరా.
డ్రెస్ ఖరాబ్ అవుతుందిరా. ఈడ పోయి కప్తే
అరే దీన్ని పెట్టవారా? అరే దా సింహ, అరే సింహ.
ఇగో దా సింబా కమ్, సింబా కమ్, సింబా.
నీళ్ళు పోయేవారు కలర్.
అయితే ముఖాలు చేతులు కట్టుకుంటారు, నేనైతే రెండు ముక్కలు.
వాడికి పెట్టవారా?
అది బాగుంది చూస్తాందిరా సరే పెట్టరా.
ఇక సినిమా ఇట్లా ఇదే
ఇగో ఇగో
నువ్వు దింపిరా? వాడు దింపి
నీకు ఇయ్య, నీకు ఇయ్య.
కాదు, దీన్ని దింపి.
నామలు పోయేటప్పుడు
ఇగో
ఎగ్జామ్
పెద్దది ఇది.
పెద్దది అదే, ఇంకా పెద్దది ఉంది.
ఇగో పెద్దది, వీనికి పెద్దదే కావాలట. ఇగో ఏది తీసుకుంటావు తీసుకో.
తీసుకో, అది పెద్దదా? ఏ మూతి పెడతాను కదా. ఉరక తిండ దాన్ని తినండి. ఇగో ఇక్కడ ఇక్కడ
ఇగో అక్క తీసుకో అక్క. వినయన్న తీసుకోదా.
ఈ షర్ట్ కానీ బాగుంది.
తీసుకో.
వాని బదులు.
ఇగో వినయన్న.